మీ మనసులో ఉన్న అతి పెద్ద ప్రధాన శత్రువుని తొలగించండి, అంతం చేయండి. ఓ యువత, త్వరగా మేలుకో. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. ఓ యువతి యువత, త్వరగా మేలుకో, అతి తొందరగా నిజాన్ని తెలుసుకో. ఆ నిజం అనేది ఏంటి, దాన్ని ఎలా ఫోకస్ చేస్తే రాబోయే రోజుల్లో జీవితం అద్భుతంగా వెలిగిపోతుంది. నీలోని ఇన్నర్ చైల్డ్ అదే మీ గొప్ప శక్తి, అంతులేని గొప్ప శక్తి. అంటే ఈ ప్రపంచంలో దానికి తెలియందంటూ లేదు. ముల్లోకాల్లో ఏముందో, భూమి లోపల ఏముందో, రాజులు పరిపాలించిన ఆ సమయాల్లో ఆ కాలంలో వాళ్ళు ఆ సంపద అంతా రాళ్ల పాలు అంటారు, కొండల పాలు అంటారు, భూమి లోపల పెట్టారంటారు. అదంతా కూడా ఆ లక్షల కోట్ల నిధులన్నీ నీలోనే, మనలోనే, అందరిలోనే ఉన్న ఆ అంతులేని శక్తికి సమస్తము తెలుసు. దానికి తెలియదంటూ లేదు. ఒక బుక్కు ఒక బాక్స్లో తాళం వేస్తే అది చూడకుండా అది ఏ బుక్కో, ఏ పేజీలో ఏమి రాస్తుందో ఓపెన్ చేయకుండా, తాళం తీయకుండా కూడా చెప్పగలదు. అంత మహోన్నతమైన శక్తి కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి ప్రతి వ్యక్తిలో చేంజ్ అవుతూ బాడీలు మారుస్తూ వస్తుంది. మీ మనసే అన్నిటికీ ఒక కారణం. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారని చెప్తారు. నాలాగా మరి ఎవ్వరు పని చేయరండి, కానీ నాకేమీ రావట్లేదు. వాళ్ళు ఏమి చేయరు, ఆడతా పాడతా సంపాదిస్తున్నారు. నేను కష్టపడుతున్నాను, హార్డ్ వర్క్ చేస్తున్నాను, నిద్రలు మాని ఎన్నో గంటలు చేస్తున్నాను, కానీ నాకేమీ రావట్లేదు అంటే మీరు స్మార్ట్ వర్క్ చేయట్లేదు, శరీరం అలసిపోయేలాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. హార్డ్ వర్క్ చేస్తే శరీరం హార్డ్ అయిపోతుంది, ఎందుకు పనికి రాకుండా నొప్పులు పాలవుతుంది, ఇబ్బందులు పాలవుతుంది. ఇక్కడ స్మార్ట్ వర్క్ చేయాలి. ఒక ఐడియా కొన్ని వేల కోట్లకు అమ్ముతారు. ఒక ఐడియా ద్వారా ఒక రాకెట్ని అంతరంగంలోకి, చంద్రమండలంలోకి పంపిస్తారు. ఒక రాకెట్ ఇన్ఫర్మేషన్ రావటానికి ఆ యూనివర్స్లోకి పంపించి అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ అంతా కూడా వచ్చేలాగా చేస్తారు. ఇదంతా ఏంటి? ఒక ఐడియా ఒక జీవితాన్నే మార్చేస్తుంది అంటారు. అలాంటి ఐడియా. రేపటి రోజు మీ జీవితం అద్భుతంగా ఉండాలంటే ఏ రకంగా ఆలోచిస్తే అది ఉంటుంది అని ఆ తపన పడిపోయే ఆ గొప్ప ఆలోచనలు మీలోకి రావాలి. రావాలి అంటే మీకు ఐడియా రావట్లేదు.
దానికి ఏం చేయాలి? జీవితం మారాలంటే ఎంత కొత్తగా అఫర్మేషన్ చేసుకోవాలి, ఎంత అద్భుతంగా మేనిఫెస్టేషన్ చేయాలి, ఎంత అద్భుతంగా ఆలోచించాలి, ఎంత క్రియేటివిటీతో ఒక సరికొత్త విప్లవాన్ని సృష్టించేలాగా, జీవితం వెలిగిపోయేలాగా అందమైన పదాలు, ఆ అఫర్మేషన్స్, ఆ విజువలైజేషన్స్ కావాలి అంటే మీకు రానప్పుడు మీరు లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని సంప్రదించినప్పుడు మేమేం చేస్తాము? మీకున్న సమస్యల నుంచి, మీరు పడుతున్న ఇబ్బందుల నుంచి, ఎంతో కాలంగా మీరు చేస్తున్నారు పని కావట్లేదు, ఎక్కడ తప్పులు చేస్తున్నారు, ఎక్కడ మిస్టేక్స్ జరుగుతున్నాయి, ఎక్కడ ఏమేమి పొరపాట్లు జరుగుతున్నాయి, అవన్నీ సరిచేసి సరికొత్తగా మీరు ఏం కావాలనుకుంటున్నారు, రాబోయే రోజుల్లో ఎలాంటి జీవితాన్ని కోరుకుంటున్నారో, లేకపోతే మీకు అసలు అదేం అవగాహన లేదు, కోరుకుంటే అవుతుందా అని కూడా తెలియదు, అయినా సరే ఎలా కోరుకోవాలో, ఎలాంటి జీవితాన్ని క్రియేట్ చేసుకోవాలో కూడా లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా మేము ట్రైన్ చేయటం జరుగుతుంది. మీరు నమ్మితే ఏదైనా సాధ్యమే. ఉదాహరణకి మీరు ఎగ్జామ్స్ రాయాలి ఇప్పుడు వచ్చే నెలలోనూ, ఇప్పుడు 2-3 నెలల్లోనూ. మీరు ఇప్పటి నుంచి ఏం చేస్తారు? హార్డ్ వర్క్గా చదువుతున్నానండి, గట్టిగా చదువుతున్నాను, నిద్ర మానేసి చదువుతున్నాను, టెన్షన్స్గా చదువుతున్నాను అంటే ఒక్కటి కూడా మీ మైండ్లో ఉండదు. మీరు స్మార్ట్గా చదవాలి, ఆ చదువుతూ ఎంజాయ్ చేయాలి. ఇది నేను చాలా బాగా రాస్తాను, నాలోని గొప్ప మేధస్సు, ఇన్నర్ చైల్డ్, నాకు ప్రతీది కూడా ఆ ఎగ్జామ్స్ టైంలో నాకు చాలా అద్భుతంగా మెమరబుల్గా గుర్తొచ్చేలా చేస్తుంది, నేను రాస్తాను అన్నప్పుడు అదే జరుగుతుంది. గట్టిగా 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 చదువుతూ నిద్రలు మానేసి చదువుతూ ఉంటే ఆ మైండ్లోకి అది వెళ్ళదు. అది హార్డ్ వర్క్ అంటారు. స్మార్ట్గా చేయాలంటే మీ మనసు సంతోషంగా ఉన్నప్పుడు ఆ కథ వింటే ఎట్లా మైండ్లో ఉంటుందో, మీ మనసు సంతోషంగా ఉన్నప్పుడు మీరు ఇష్టంగా ఏ పని అయితే చేస్తారో అలా మీ మనసు సంతోషంగా ఉన్నప్పుడు చదవాలి. 5 నిమిషాలైనా 10 నిమిషాలైనా. రోజుల తరబడి పేరెంట్స్ ముందు బుక్స్ కూర్చుంటే, తెరిచి కూర్చుంటే వాళ్ళు బాగా చదువుతున్నారు అనుకుంటారు. ఇక్కడ ఒక్కొక్క ముక్క ముక్క రాదు, ఏమీ రాదు. కాన్సన్ట్రేషన్ ఎక్కడో ఉంటుంది. ఎవరి కోసమో బుక్స్ పట్టుకుని కూర్చుంటారు. వాళ్ళు చూస్తున్నారు చాలే వీళ్ళు బాగా చదువుతున్నారు అనుకుంటే చాలు. కానీ ఇక్కడ చదువు అనేది రాదు. ఇక్కడ ఎవరిని మోసం చేస్తారు మీరు చదువుతూ? మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. చదివించే పేరెంట్స్ని కాదు, మాస్టర్ని కాదు, చూసేవాళ్ళని కాదు, మీ జీవితానికి మీరే సమాధి పలుకుతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్స్ పాస్ అవ్వాలంటే ఎవరినో మభ్యపెట్టడం కాదు, మిమ్మల్ని మీరు సరి చేసుకోవటం, స్మార్ట్ వర్క్ చేయటం, మనసు సంతోషంగా ఉంచుకోవటం. ఆ సంతోషంగా ఉన్న సమయంలో హ్యాపీగా కాన్సన్ట్రేషన్ పెట్టి ఒక కథలాగా, ఒక స్టోరీని గుర్తుపెట్టుకున్నట్టుగా చదవాలి. బట్టి బట్టి చదివితే చదువు రాదు.
బట్టి పట్టకుండా, హార్డ్గా కాకుండా స్మార్ట్గా, చిరునవ్వుతో, సింపుల్గా ఒక లైన్లో ఒక స్టోరీని గుర్తుపెట్టుకున్నట్టుగా ఎంజాయ్ చేస్తూ 10 నిమిషాలైనా అరగంట అయినా ఎంతసేపు అయినా మీ మనసు సంతోషంగా ఉన్నంతసేపు చదవండి. మరలా మీకు సంతోషం ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చదవండి. దాని గురించి టెన్షన్ పడకండి. నేను ఖచ్చితంగా పాస్ అవుతాను, అద్భుతంగా రాస్తాను అని మీ అంతులేని మేధస్సుకి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నువ్వు నన్ను ట్రైన్ చేస్తావు, నేను ఎగ్జామ్స్ రాసేటప్పుడు అంతులేని జ్ఞాపకాలను, జ్ఞానాన్ని నాకు ఆ సమయంలో నువ్వు ఖచ్చితంగా ఇస్తావు. Thank you my inner child అని చెప్పి ఆ గొప్ప శక్తికి చెప్పండి రాత్రి నిద్రపోయేటప్పుడు. మీరు ఏమి రాయాలనుకుంటున్నారో మీరు నమ్మిన దాన్ని రాస్తారు. లోపల ఆలోచనలు టెన్షన్స్గా ఇస్తే రాయలేరు. అందుకు మరెవరో కారణం కాదు, మీరు కేవలం మీరు మాత్రమే. మరొక ఉదాహరణ ఏంటంటే, మా అమ్మాయికి చాలా సంబంధాలు చూస్తున్నాం, మా అబ్బాయికి చాలా సంబంధాలు చూస్తున్నాం, ఒక్కటి కూడా కుదరట్లేదు అని పేరెంట్స్ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఆ పెళ్లి చూపులు చూసుకునే వాళ్ళు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు, ఆ యువతి యువకుడు. ఇక్కడ ఒక ఐడియా అనేది పేరెంట్స్కి ఉండట్లేదు, మిగతా వాళ్ళకి ఉండట్లేదు. కారణం ఏంటంటే పెళ్ళి అయిపోవాలి, సమాజం ఏమనుకుంటుందో, ఇంత వయసు వచ్చేసింది అనుకుంటుంది, పెళ్లి చేయలేకపోతున్నారు, కుదరట్లేదు అని ఏమేమో అనుకుంటున్నారు. సమాజం కోసం తప్ప వీళ్ళ కోసం ఆలోచించట్లేదు వీళ్ళు. మా అమ్మాయి జీవితం అద్భుతంగా ఉండాలి, జ్ఞానం కలిగినటువంటి బాగా చూసుకునే మంచి వ్యక్తి కావాలి, వాళ్ళు ఆ ఇల్లు ఆ ఫ్యామిలీ రన్ చేసుకోవటానికి ఆ సౌకర్యాలు, ఆపర్చునిటీస్, ఆ సంపద, డబ్బు కావాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలని ఏనాడు ఆలోచించరు. సమాజం, చుట్టాలు ఏమనుకుంటారు, బంధువులు ఏమనుకుంటారు, చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు, ఇది ఆలోచన. వీరేమనుకుంటున్నారు వీరికి ఐడియా ఉండదు. వీళ్ళ కుటుంబంలో ఆ పిల్లలు ఏమైపోవాలో రేపటి రోజున అది కాదు, పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారు, సమాజం ఏమనుకుంటుంది, ఇంకా చేయలేదనుకుంటుంది. సమాజం కోసం చచ్చిపోవటానికి సిద్ధపడతారు తప్ప వీళ్ళ జీవితాలు బాగు చేసుకోవటానికి ఆలోచించరు. ఆ మూర్ఖపు ఆలోచనలను పక్కన పెట్టాలి. ఎవరు ఏమనుకుంటున్నది అది అనుకుంటూనే ఉంటారు. బాగున్నా అనుకుంటారు, బాగోపోయినా అనుకుంటారు. అది కొందరు సమాజంలో కొంతమంది ఆలోచనలు. వాళ్ళ ఆలోచనలు మీకెందుకు? మీ కుటుంబాన్ని హై లెవెల్లో చూసుకోవాలి, పిల్లలు అద్భుతంగా ఉండాలి, చేసుకున్న వ్యక్తితో సంతోషంగా ఉండాలి, సంపదలతో. ఇది కావాలి జ్ఞానం అంటే. ప్రపంచం ఏమనుకుంటుందో, పక్క వాళ్ళు ఏమనుకుంటారో పాతి పెట్టండి ఆలోచనలను. సరైన వ్యక్తిని ఎన్నుకునేలాగా స్వేచ్ఛ ఇవ్వండి. అది ఒక ఫ్రెండ్ లాగా, స్నేహితుడిలాగా చెప్పేలాగా మీకు అవకాశాలు మీరు కల్పించి, మీరు కూడా స్నేహితుల్లాగా ఉన్నప్పుడు వాళ్ళు ఏమి దాచుకోకుండా అన్నీ చెప్తారు.
మీరు కూడా పెద్ద పిల్లలైనప్పుడు ఆ పిల్లలతో వాళ్ళ వయసుకు తగ్గ ఆలోచనలతో మీరు వాళ్ళలాగా మారిపోయి అర్థం చేసుకున్నప్పుడు అన్నీ పంచుకుంటారు. ఎక్కడ మిస్టేక్స్ జరగవు, ఎవరి జీవితంలోనూ ఎవరి చేతిలోనూ మోసపోరు. మీరు ప్రేమను పంచనప్పుడు ఎవరో ప్రేమను పంచుతుంటే ఆ యాక్ట్ చేస్తున్న వాళ్ళు నిజం అనుకుని వాళ్ళ ప్రేమకు ఎడిట్ అయిపోతుంటారు. కారణం, ఇంట్లో స్వేచ్ఛ ఉండదు, ఏమి మాట్లాడినెవరు, నీకేం తెలియదు నోరు మూసుకుని ఉండు అంటారు. వాళ్ళు ఏం చేస్తారు, తన మాట ఎవరైతే వింటారో బయట ఆ చెడ్డవాళ్ళ మంచివాళ్ళ ఆలోచన రాదు, వింటున్నారు వీళ్ళ బాధను చెప్పుకుంటే వినేవాళ్ళు కావాలి. వాళ్ళ మోసపూరితంగా ఉంటూ వీళ్ళని ఇరికిస్తున్నారు, చీట్ చేస్తున్నారు అనే ఆలోచనలు కూడా ఆ టైంలో రావు. మానసిక టెన్షన్ ఎవరొకరు వింటే చాలు, అమ్మయ్య వీళ్ళైనా వింటున్నారు అని ఆ కాన్సన్ట్రేషన్లో ఉండిపోయి అక్కడ వాళ్ళు తప్పు చేస్తూ వాళ్ళ చేతిలో బలైపోతూ ఉంటారు. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? మీ జీవితానికి కావలసిన సరైన వ్యక్తిని, మంచి వ్యక్తిని, సంపదలు డబ్బు కలిగి మీరు కూడా సంతోషంగా ఉండేలాగా అటువంటి ఆనందకరమైన జీవితాన్ని సృష్టించుకునే హక్కు మీకుంది. మీ ఆలోచనలోనే ఉంది. మీలోని అంతులేని శక్తిని నిద్రలేపి లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా ఆ సీక్రెట్స్ మెళుకువలు నేర్చుకున్నప్పుడు జీవితాన్ని మీరే సృష్టించుకోవచ్చు. ప్రతిదీ సాధ్యమే. మన ఇంట్లో వాడుతున్న కరెంటు, 5G internet, విమానం, ఎగురుతున్న విమానం, ఆ మందులు వాడుతున్న గుండె జబ్బులు, షుగర్ వ్యాధులు, కరోనా మందులు, క్యాన్సర్ మందులు, ఇవన్నీ కనిపెట్టడం ద్వారా law of attraction subconscious mind ద్వారా సాధ్యమైంది. మన జీవితం కూడా సాధ్యమవుతుంది. సచిన్ టెండూల్కర్, రామ్ చరణ్ హీరో గారు, ఇంకా సంగీత heroine Rakul Preet Singh, international Hollywood Arnold action hero Mukesh Ambani, Bill Gates, Warren Buffett, Zuckerberg, ప్రముఖ ధనవంతులు, ప్రపంచంలో ఉన్న సైంటిస్టులు, మేధావులు, ఋషులు అందరూ కూడా ఈ జ్ఞానం ద్వారానే అంత జ్ఞానాన్ని, అంత సంపదని పొందారు. ఈ చిన్న ఫ్యామిలీగా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవటం, కోరుకోవటం కష్టమా? ఇంత పెద్దది సాధ్యమైనప్పుడు ప్రపంచంలో వేరే గ్రహం మీదకి వెళ్ళి మనం ఇల్లు కట్టాలనుకుంటే ఒక వ్యక్తిని ఎన్నుకోవటం కుదరదా? అన్ని లక్షల కోట్ల కిలోమీటర్లోకి వెళ్ళి అక్కడ చంద్రమండలంలో అక్కడ కొత్త ఇల్లు కట్టాలి, టూరిజాన్ని ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నారు ఎలాన్ మస్క్. మరి ఒక వ్యక్తిని ఎన్నుకోవటం కష్టమా? మీరు మారిపోవాలి, ఆ ఒత్తిడిని వదిలిపెట్టాలి, ప్రేమగా మారిపోవాలి. మీకు ప్రేమ కావాలంటే మీరు ప్రేమగా మారాలి. డబ్బు కావాలంటే డబ్బు దానం చేయాలి. విశ్వనియమాల్లో భాగాలు ఇవన్నీ. మీరు స్వయంగా వెళ్ళి దానం చేయకండి, ఎందుకంటే అక్కడ వాళ్ళ సిచ్యువేషన్ చూసినప్పుడు ఆ చిరిగిపోయిన బట్టలు, కాలు లేకపోవటం, ఆ చింపరి జుట్టు, ఆ స్థితిని అంతా చూసి అయ్యో పాపమని మనసు ఎక్కడో చూకుమంటుంది, బాధ కలుగుతుంది. వెంటనే యూనివర్స్ ఏం అర్థం చేసుకుంటుంది మీ సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా? ఆ స్థితి నచ్చింది అనుకుని ఈయన తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడుతుంది, ఆస్తి అంతా పోగొట్టి.
అందుకని లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా చేయండి. గురువు చేసే కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకోండి. ఆ స్థితిని చూడకుండా ఇప్పుడు చూడండి, చాలా పెద్ద పెద్ద ధనవంతులు అందరూ కూడా డైరెక్ట్గా వెళ్ళరు, అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు గురువుల ద్వారా. ఆ పర్సన్స్కి సరిగ్గా చేరేలాగా జరుగుతుంది. మనం వెళ్ళి వడ్డిస్తాను, పక్కన కూర్చుంటాను అన్నప్పుడు దాన్ని అట్రాక్ట్ చేసినట్టు అవుతుంది. మీకు జాలి, దయా, కరుణ ఉంది, అది నిజమే. కానీ మీ సబ్ కాన్షియస్ మైండ్కి అదంతా తెలీదు. మీరు దేన్ని చూస్తారో అదే పనిగా అది నచ్చిందని తీసుకెళ్ళి ఈ ధనవంతుణ్ణి ఏదో కొంచెం బెటర్గా ఉన్నాం కదా దానం చేయాలనుకున్నప్పుడు అక్కడ తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది. అది అయ్యో పాపమని అంటే తెలియకుండా మీరు ఫీల్ అవుతారు. మానవ జన్మ తర్వాత అతి సాధారణంగా ఎడిట్ అయిపోయేది ఏంటంటే ప్రతి దానికి వెంటనే అయ్యో పాపం అంటాం. అదేమవుతుంది, అద్భావం తద్భవతి అంటే ఏంటి, అది నచ్చింది అనుకుని మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడుతుంది. ఇట్లాంటి ప్రమాదం కూడా ఉంటుంది. అందుకని గురువుల ద్వారా జ్ఞానాన్ని సరిగ్గా తెలుసుకుని దానం చేసే విధానంలో కూడా డిఫరెన్సెస్ ఉంటాయి, తెలుసుకోవాలి. అలా మీరు నచ్చిన జీవిత భాగస్వామిని ఆ లా ఆఫ్ అట్రాక్షన్లో ఆ దానం చేసే విధానాన్ని, విశ్వ నియమాలను కూడా మీరు తెలుసుకోండి. అట్లాగే జాబ్ కావాలనుకున్నప్పుడు ఆందోళన పడితే జాబ్ రాదు. ఎటువంటి జాబ్ కోరుకుంటున్నారు, ఆ జాబ్ మీద మీకు విపరీతమైన కోరిక ఉండాలి, మక్కువ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. ఆందోళన ఉండకుండా గురువు ద్వారా మీరు ఆ రహస్యాన్ని గ్రహించి చాలా ప్రాపర్ వేలో మీరు ఆ ఇష్టపడే జాబ్ని మీరు చేస్తున్నట్టుగా ఎలాంటి అఫర్మేషన్ చేయాలి, ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి, ఆ కారు నచ్చిన కారుని ఎలా కోరుకోవాలి, ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. ఇంకా అనేక విషయాలు ఉంటాయి, అర్థం చేసుకోండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.